మాజీ మంత్రివర్యులు, మేమెంతో అభిమానించేటువంటి నాయకులు పెద్దలు బొత్స సత్యనారాయణ గారికి, అదేవిధంగా ఉత్తరాంధ్ర రీజనల్ కోఆర్డినేటర్ అయినటువంటి మాజీ మంత్రివర్యులు కురసాల కన్నబాబు గారికి, అదేవిధంగా మాజీ ఉప ముఖ్యమంత్రి వర్యులు రాజన్న గారికి, జిల్లా పరిషత్ చైర్మన్ అయినటువంటి మజ్జి శ్రీనివాసరావు గారికి, ఎమ్మెల్సీ విక్రాంత్ గారికి, ఎంపీ మాధవి ఎంపీ తనుజారాణి గారికి, అదేవిధంగా మాజీ శాసనసభ్యులు పాలకొండ శాసనసభ్యులు కళావతి గారికి, మాజీ శాసనసభ్యులు జోగారావు గారికి, పార్లమెంటు పరిశీలకులు గొడ్డేటి ప్రసాదరావు గారికి, మాజీ ఎంపీ మాధవ్ గారికి, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలకు, మరి ముఖ్యంగా ఇక్కడికి విచ్చేసినటువంటి YSRCongressparty కుటుంబ సభ్యులు ప్రతి ఒక్కరికి చేతులు జోడించి నమస్కారాలు తెలియజేస్తున్నాం. ఈరోజు పార్వతీపురం మన్యం జిల్లా హెడ్ క్వార్టర్ లో జిల్లా విస్తృత స్థాయి సమావేశాన్ని ఈరోజు మనం ఏర్పాటు చేసుకోవడానికి ముఖ్య కారణం చంద్రబాబు నాయుడు గారి మేనిఫెస్టోని గుర్తుకు తెస్తున్నటువంటి కార్యక్రమం ద్వారాగా ఈరోజు మనం అందరం కూడా ఇక్కడ కలవడం జరిగింది. సంవత్సరం పూర్తయినటువంటి సందర్భంగా ఈ కూటమి ప్రభుత్వంలో సంవత్సరం తరువాత వాళ్ళ మేనిఫెస్టోని వాళ్ళకే గుర్తు చేస్తున్నాము అని అంటే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి దుర్మార్గమైనటువంటి పరిపాలన ఎలా ఉందో అర్థం పడుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు మేనిఫెస్టోని ప్రతి ఇంటికి పంపించారు, ప్రతి ఆఫీసులో పెట్టారు, ప్రతి ఎమ్మెల్యే దగ్గర పెట్టారు, ప్రతి మంత్రి ఆఫీసులో కూడా మేనిఫెస్టోని పెట్టి అమలు చేసినటువంటి ఘనత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. కానీ ఈ కూటమి నాయకులు ఎలక్షన్ కి ముందు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ ఫోటోల్ని పెట్టి మరీ మేనిఫెస్టోని ముద్రించారు. జనసేన, టీడీపీ, బీజేపీ నాయకులు ఇంటింటికి వెళ్ళి మేనిఫెస్టోని పంచారు, హామీలను గుప్పించారు, ప్రజల్ని నమ్మించారు. ఈ రోజు అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజల్ని నట్టేట ముంచారు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం.